ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట నాయుడుపేట పట్టణంలో సినిమా థియేటర్ల పరిసర ప్రాంతాలలో ఒక ప్రత్యేకమైన ఉత్సాహభరితమైన వాతావరణం నెలకొంది. డిప్యూటీ ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటించిన ఓజీ చిత్రం యొక్క ప్రీమియర్ షోను నాయుడుపేటలోని ఎస్విటి సిఎస్ తేజ థియేటర్లలో విడుదల కావడంతో జనసేన పార్టీ నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద సంఖ్యలో ఆయా థియేటర్ల వద్దకు తరలివచ్చారు. వారి రాకతో థియేటర్ల పరిసరాలు సందడిగా మారాయి. అభిమానుల కోలాహలం అంతటా వినిపించింది. ఓజీ చిత్రం విడుదల సందర్భంగా థియేటర్ల వద్ద భారీ ఎత్తున బ్యానర్లను ఏర్పాటు చేశారు. ఈ బ్యానర్లు పవన్ కళ్యాణ్ చిత్రాలతో, సినిమా పోస్టర్లతో నిండిపోయి థియేటర్లకు ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చాయి. అభిమానులు తమ అభిమాన నటుడిపై ఉన్న ప్రేమను, గౌరవాన్ని చాటుకుంటూ ఈ బ్యానర్లను ఏర్పాటు చేశారు. చిత్రం విడుదల సందర్భంగా జనసేన నాయకుడు అట్లా కృష్ణారావు, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు బాలుశెట్టి చరణ్ల ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో భాగంగా పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. పాలాభిషేకం అనంతరం కేకులు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సంబరాలలో అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ, నినాదాలు చేస్తూ థియేటర్ల వద్ద పండుగ వాతావరణాన్ని సృష్టించారు.
ఓజీ సినిమా సందర్భంగా నాయుడుపేట పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రవీణ్ అన్న ఆధ్వర్యంలో నాయుడుపేట పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో నాయుడుపేట ఎస్విటి హాల్ దగ్గర మనం పవన్ కళ్యాణ్ సినిమా అంగరంగ వైభవంగా పండగ చేసుకుంటున్నాము. ఈరోజు ఇదే విధంగా కాకుండా ఈరోజు మాకు రెండు పండగలు, ఒకటి ఓజీ సినిమా, రెండు మా ఉయ్యాల ప్రవీణ్ గారి అన్న.
పండగ కావాల్సింది పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈరోజు మాకు పండగ మొదలైంది. దానికి కారణం ఓజీ రిలీజ్. ఎందుకంటే ఇందులో రెండు కారణాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలకు వెళ్ళారు, రెండే సినిమాలు ఉన్నాయి అనుకున్నారు. కానీ మొన్న బహిరంగంగా పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్పారు, మనల్ని ఎవరు ఆపేది, సినిమాలు తీస్తా రాజకీయాల్లో ఉంటా ఇట్లా చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఓజీతో కాదు, ఓజీ కాదు, మనల్ని ఎవరు ఆపేది, మన సినిమాలు తీస్తాము, రాజకీయాల్లో ఉంటాము, రాజకీయాలు ప్రజా శ్రేయస్సు కొరకు, సినిమాలు అనేది మన ప్రేక్షకుల అభిమానుల శ్రేయస్సు కొరకు అని చెప్పి ఒకే ఒక్క ఒకే ఒక్క నినాదం ఇచ్చాడు, జై పవర్ స్టార్. నెక్స్ట్ ఈ మూవీ అనేది ఒక అభిమాని తన అభిమానుల కొరకు తీసిన చిత్రం. ఈ చిత్రంతో ప్రతి ఒక్క అభిమాని, ఇంతకుముందు చాలా మంది కారళ్ళు ఎగరేశారు, కారళ్ళు కాదు ఇప్పుడు షర్ట్లు ఎగిరిపోతాయి, శవాలు శవాలు ఎగిరిపోతాయి.
ఒక్క నిమిషం. అది ఏంటంటే అది రాజకీయాల్లోకి వెళ్ళాడు, సినిమాలు వదిలేశాడని కొంతమంది అనుకున్నారు. రాజకీయాల్లోకి వెళ్ళాడు, సినిమాలు వదిలేశాడు అనుకున్నారు. ఒకే ఒక్క సినిమాతో రాజకీయాలతో సహా సినిమాలు సినిమా ఇండస్ట్రీనే షేక్ చేశాడు. సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రఖ్యాత డైరెక్టర్లు మొత్తం ఇప్పుడు హైదరాబాద్ విమల్ థియేటర్కి పరుగులాడుతున్నారు. ఎందుకోసం? O G theatre.
పన్నెండులో పది సంవత్సరాల తర్వాత గబ్బర్ సింగ్ సినిమా ఎలా చూసాము. రెండు వేల ఇరవై ఐదులో గబ్బర్ సింగ్ తర్వాత పులిమి పులిమి సినిమా తర్వాత బిర్యానీ లాంటి టేస్ట్ చూపించారు. ఈ సంవత్సరానికి ట్రెండ్ ఎలా చేంజ్ అవుతుందో దానికి తగ్గట్టుగా మలుచుకుంటూ తన వయసు యాభైకి వచ్చినా గానీ నేను ఎప్పుడు వయసు నెంబర్ ఆఫ్ అది పక్కన పెట్టా గానీ నా వయసు ఎప్పటికి పదహారేళ్ళు అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు ఓజీ ఓజీ అన్నట్టుగా తను గబ్బర్ సింగ్ ఎలా చూపించారో, రెండు వేల పన్నెండు గబ్బర్ సింగ్ ఎలా చూపించారో అంతకంతగా గబ్బర్ సింగ్ వస్తే ఒక ఎత్తు అయితే గబ్బర్ సింగ్ పదంతలుగా ఓజీ చూపించారు. దాని దగ్గర తమన్ మ్యూజిక్, అమ్మ అది మ్యూజిక్ కాదు, అది మ్యూజిక్ కాదు. మీరు సినిమాలకు వచ్చే వాళ్ళైతే
ఓజీ అంటే వైల్డ్ వైల్డ్ గాడ్ అనిపించింది నాకు.
ఆగండి, యాభై సంవత్సరాల పైబడిన సినిమాకి వచ్చే పని అయితే వన్ జీరో ఫోన్ చేసుకొని వచ్చి ముందుగా వన్ జీరో కంప్లైంట్ ఇచ్చుకొని సినిమాకి రండి.